మేము అయ్యప్ప నగర్ కాలనీలో ఒక వినాయక ఉత్సవ కమిటీ ద్వారా మేము గత ఇరవై సంవత్సరాలుగా ఎంతో వైభవంగా మేము వినాయక ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ప్రతి సంవత్సరం ఎంతో కనీవిని రీతిలో వైభవంగా జరుపుకుంటున్నాం. డైలీ అన్నదాన కార్యక్రమాలు కానీ, అల్పాహారాలు కానీ, మరియు కుంకుమార్చనలు కానీ మా కాలనీలో అందరు మహిళలు ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చి ఈ తొమ్మిది రోజులు ఎక్కడ పోకుండా ఈ వినాయకుని సేవలో నిమగ్నమై ఉంటారు. ఈ ఇరవై సంవత్సరాలుగా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నాము. మాకు అందరూ భక్తులందరూ, ఈ కాలనీలోని భక్తులందరూ మా వినాయక ఉత్సవ కమిటీకి సహకరిస్తున్న ప్రతి భక్తులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఈ ఉత్సవాలు మేము మా పాప వన్ ఇయర్ అప్పటి నుంచి పాల్గొంటున్నాం. అప్- ఈమెకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చింది. ఆమె వన్ ఇయర్ అప్పటి నుంచి ఉమ్, చిన్నగా పెద్దగా ఇంతవరకు వచ్చినాయి.
ఎట్లా సహకరిస్తారు?
కాలనీ ఆడపడుచులు మట్టుకు బాగా వస్తారు మంగళహారతులు తీసుకొని. అవును, కుంకుమార్చనలు అవుతాయి, దంపతుల పూజలు బాగా జరుగుతాయి. ఈ వినాయకునికి కొంచెం మహిమ ఉంది, కొంచెం కాదు బాగుంది మహిమ.
అంటే ఎక్కడైనా ఇంత పూజలు అయితాయో కాదో తెలీదు, అంటే దంపతుల చేత ఇక్కడ మాత్రం కంపల్సరీ దంపతులు కూర్చొని పూజ చేయించుకోవడం మాత్రం జరుగుతుంది. కాలనీ వాళ్ళందరూ కూడా, మహిళలందరూ ఇంట్లో పనులు ఎంత ఉన్నా కూడా పనులన్నీ వదిలిపెట్టుకొని కూడా మంగళహారతులు తీసుకొని ఆ టైంకి మాత్రం, పూజ టైంకి మాత్రం ఆ టైం మాత్రం వినాయకునికి కేటాయిస్తాము. ఈ కాలనీ వాసులందరికీ కృతజ్ఞతలు, ఈ యూత్ వాళ్ళందరికీ.
అనేసి పైన పోతున్నాడు.